స్నేహితులకు శుభాకాంక్షలు. నిజంగా పెట్రోల్ మరియు డీజిల్ ధరల పెరుగుదల వల్ల బాధపడకూడదనుకుంటే మీరే పెట్రోల్ మరియు డీజిల్ కార్లు, బైకులు, స్కూటర్ల వాడకాన్ని ఆపి ఎలక్ట్రిక్ వాహనాలు లేదా ఈవీల వైపు మారాలి. కానీ ఇది ఎంతవరకు సాధ్యమవుతుందో తెలుసా? మీరు దీన్ని చేయగలరా? నేటి వీడియోలో స్నేహితులు మీకు ఒక పరిష్కారాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. మన కేంద్ర ప్రభుత్వం మరియు అనేక రాష్ట్ర ప్రభుత్వాలు ఎలక్ట్రిక్ కార్లను ప్రోత్సహించేందుకు పథకాలు, విధానాలు మరియు సబ్సిడీలు అందుబాటులోకి తెచ్చాయి. మీరు దీని ప్రయోజనాన్ని ఎలా పొందవచ్చో వివరించాలనుకుంటున్నాను. మరియు దీన్ని మనం తర్వాతి వీడియోలో విశదీకరిస్తాము. భారతీయ రోడ్లపై ఎలక్ట్రిక్ కార్లు కనిపించడం ఎంతవరకు వాస్తవమవుతుందో తెలుసుకుందాం. ఎలక్ట్రిక్ కార్లు, బైకులు, స్కూటర్లు మరియు ఆటోరిక్షాలు వీటిని కొనుగోలు చేయడంలో అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, నేను ఇప్పటికే చెప్పినట్లుగా ప్రభుత్వం పెట్రోల్ మరియు డీజిల్పై పెంచినప్పుడు మీకు ఎటువంటి భయం ఉండదు. పెట్రోల్ మరియు డీజిల్ ధరలు విపరీతంగా పెరుగుతున్నాయని మీరు చింతించాల్సిన అవసరం లేదు. రెండవది, ఇది పర్యావరణానికి చాలా మంచిది. ఎలక్ట్రిక్ కార్లు వాయు కాలుష్యాన్ని కలిగించవు. అక్టోబర్ నుంచి నవంబర్ నెలలో పెట్రోల్ లేదా డీజిల్ వాహనాల నుంచి వెలువడే పొగ పెరుగుతుంది. ఇది ఎలక్ట్రిక్ వాహనాలను అందరూ ఉపయోగించడం ప్రారంభిస్తే గణనీయంగా తగ్గపోతుంది. మూడవది, ఇది వాతావరణ మార్పులకు వ్యతిరేకంగా పోరాడటానికి సహాయపడుతుంది. ఎందుకంటే కార్లు విడుదల చేసే కార్బన్ డయాక్సైడ్ ఒక గ్రీన్హౌస్ వాయువు. మొత్తం ప్రపంచంలో గ్రీన్హౌస్ వాయు ఉద్గారాలకు రవాణా రంగం పెద్దపాటి పాత్ర పోషిస్తుంది. అసలైన విషయమేంటంటే యుకే మరియు యుఎస్ వంటి దేశాల్లో రవాణా రంగం గ్రీన్హౌస్ వాయువుల ఉద్గారాలకు నంబర్ ఒకటవ తారీఖు కారణంగా ఉంది. రవాణా రంగాన్ని ఎలక్ట్రిక్గా మార్చితే పెట్రోల్ డీజిల్ వాహనాలు విడుదల చేసే కార్బన్ డయాక్సైడ్ వాతావరణ మార్పులకు కారణం కాకుండా ఉంటుంది. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలు వీలైనంత త్వరగా పెట్రోల్ మరియు డీజిల్ వాహనాలను తొలగించడానికి ప్రయత్నిస్తున్నాయి మరియు ఎలక్ట్రిక్ కార్లను వాడడం ప్రారంభించడానికి ముందుకొస్తున్నాయి. స్వీడన్, నార్వే, ఐస్లాండ్, డెన్మార్క్ వంటి దేశాలు ఈ రేసులో ముందంజలో ఉన్నాయి. వాస్తవానికి నార్వే అగ్రస్థానంలో ఉంది. రెండు వేల ఇరవై సంవత్సరంలో నార్వేలో అమ్ముడైన కొత్త కార్లలో డెబ్బై నాలుగు శాతం ఎలక్ట్రిక్ కార్లు మాత్రమే ఉన్నాయి.
ఇది ప్రపంచ రికార్డు మరియు నార్వేలో అమ్ముడవుతున్న కార్లలో మూడులో రెండు ఎలక్ట్రిక్ కార్లే. కాబట్టి భారత ప్రభుత్వం ఎలక్ట్రిక్ కార్లను ప్రోత్సహించేందుకు తీసుకున్న విధానాలు ఏమిటి? రెండువేల పదిహేడవ సంవత్సరంలో భారత ప్రభుత్వం రెండువేల ముప్పైవ సంవత్సరం నాటికి దేశంలో నడుస్తున్న అన్ని కార్లు ఎలక్ట్రిక్ కార్లుగా మారాలని ప్రకటించింది. దీని వెనుక ఉద్దేశ్యం మంచిదే. ప్రభుత్వ ఉద్దేశ్యాన్ని నేను మద్దతు ఇస్తాను. కానీ ఇంత పెద్ద వాగ్దానం నిజంగా ఒక జుమ్లా లాంటిది అనిపిస్తుంది. ప్రజలు దీనిపై విమర్శలు చేయడంతో ప్రభుత్వం ఆ తర్వాత ఒక వాస్తవికమైన లక్ష్యాన్ని ప్రదర్శించింది. వారు రెండువేల ముప్పైవ సంవత్సరం నాటికి మొత్తం వాహనాలలో ముప్పై శాతం ఎలక్ట్రిక్ వాహనాలుగా ఉండాలన్నారు. ఇప్పుడు ఈ లక్ష్యం సాకారం అవుతుందనే నమ్మకంతో ఉన్నాను. ఈ లక్ష్యాన్ని సాధించడానికి ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏమిటంటే, ప్రభుత్వం ఫేమ్ వన్ వంటి పథకాలను ప్రకటించింది. ఆ తర్వాత ఫేమ్ టూ పథకాన్ని కూడా ప్రకటించారు. ఈ పథకాల ద్వారా ఎలక్ట్రిక్ వాహనాలు కొంటే ప్రజలకు నగదు ప్రోత్సాహకాలు లేదా డబ్బు లభిస్తుంది. ఫేమ్ టు అమలును రెండువేల పంతొమ్మిదవ సంవత్సరం ఏప్రిల్ ఒకటవ తారీఖున ప్రారంభించారు, మూడు సంవత్సరాల కాలానికి పది వేల కోట్ల వ్యయంతో. కానీ రెండువేల ఇరవైవ సంవత్సరం జూలై వరకు అప్డేట్ ప్రకారం పథకం కోసం ప్రణాళిక చేసిన సమయం నలభై నాలుగు శాతం గడిచింది. కానీ కేవలం ఒకటి పాయింట్ నాలుగు శాతం ప్రోత్సాహకాలు మాత్రమే వాడబడ్డాయి. పథకం అమలు పట్ల కొంతమంది కృంగపోయి అమలుకు సంబంధించిన లోపాలపై సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కొన్ని ఎన్జీఓలు కూడా ఈ పని చేశాయి. ఫేమ్ టు యొక్క ప్రధాన లక్ష్యం ఎలక్ట్రిక్ వాహనాలు తయారుచేసే కంపెనీలకు సబ్సిడీలు లేదా ప్రోత్సాహకాలు ఇవ్వడమే. కానీ వాస్తవంలో ఏమి జరిగింది అంటే, ఈ కంపెనీలు ప్రభుత్వ గైడ్లైన్లు కఠినంగా ఉన్నాయని, సబ్సిడీని పొందడం దాదాపు అసాధ్యమని ఫిర్యాదు చేశాయి. వాహనం యొక్క గరిష్ట వేగం ఎంత ఉండాలి? బ్యాటరీ సామర్థ్యం ఇంత ఉండాలి. ఈ విధంగా కఠినమైన మార్గదర్శకాల వల్ల వాస్తవానికి రెండువేల పంతొమ్మిదవ సంవత్సరంలో వచ్చిన ఒక ఆర్టికల్ ప్రకారం కేవలం ఐదు ఎలక్ట్రిక్ వాహన తయారీదారులు మాత్రమే సబ్సిడీ పొందగలిగారు. తొంభై ఐదు శాతం తయారీదారులు దీని నుండి ప్రయోజనం పొందలేకపోయారు. కానీ ప్రభుత్వం చేసిన ఒక సరళమైన మరియు సమర్థవంతమైన మార్పు ఏమిటంటే, రెండువేల పంతొమ్మిదవ సంవత్సరం ఆగస్టులో ఎలక్ట్రిక్ వాహనాలపై విధించిన జీఎస్టీను పన్నెండు శాతం నుండి ఐదు శాతంకు తగ్గించారు. ఇది మంచి నిర్ణయం.
అదృష్టవశాత్తు కొన్ని రాష్ట్రాలలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఈ లక్ష్యాన్ని సాధించడంలో సహాయపడతాయి. ఇక్కడ నేను ఢిల్లీని ఉదాహరణగా తీసుకోవాలనుకుంటున్నాను. కాబట్టి ఢిల్లీలో నివసిస్తున్నవారు ఈ భాగాన్ని శ్రద్ధగా వినండి. ఇది మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రస్తుతం ఢిల్లీలో అమలు చేస్తున్న ఎలక్ట్రిక్ వాహనాల విధానం చాలా ప్రత్యేకమైనది, సులభంగా అమలు చేయగలది మరియు వినియోగదారులకు నేరుగా ప్రయోజనం మరియు సబ్సిడీని అందిస్తోంది. రెండువేల ఇరవైవ సంవత్సరం ఆగస్టు ఏడవ తారీఖున న్యూ ఢిల్లీ ఎలక్ట్రిక్ పాలసీని ప్రకటించారు. ఈ విధానం లక్ష్యం రెండువేల ఇరవై నాలుగవ సంవత్సరం నాటికి ఢిల్లీ ఎన్సీఆర్లో కొత్తగా రిజిస్టర్ చేయబడుతున్న వాహనాలలో ఇరవై ఐదు శాతం ఎలక్ట్రిక్ వాహనాలు ఉండాలి అని. దీని అర్థం ఢిల్లీలో రోడ్లపై ఉన్న మొత్తం వాహనాలలో ఇరవై ఐదు శాతం ఎలక్ట్రిక్ వాహనాలుగా ఉంటాయని కాదు. దీని అర్థం రెండువేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కొత్తగా రిజిస్టర్ అయ్యే వాహనాలలో ఇరవై ఐదు శాతం ఎలక్ట్రిక్ వాహనాలుగా ఉంటాయి. మీరు ఢిల్లీలో నివసిస్తున్నవారైతే మరియు ఎలక్ట్రిక్ వాహనం కొనుగోలు చేస్తే మీరు కొన్ని అద్భుతమైన సబ్సిడీలు పొందగలరు. మొదటి సబ్సిడీ మీ ఎలక్ట్రిక్ వాహనం బ్యాటరీ సామర్థ్యానికి కిలోవాటంటికి ఐదు వేల రూపాయలుగా ఉంది, గరిష్టంగా ముప్పై వేల రూపాయల వరకు. ముప్పై వేల రూపాయల సబ్సిడీ పరిమితి, కానీ బ్యాటరీ సామర్థ్యాన్ని బట్టి ప్రతి కిలోవాటంటికి ఐదు వేల రూపాయలు సబ్సిడీ ఉంటుంది. రెండవ సబ్సిడీ ఏంటంటే, మీరు ఎలక్ట్రిక్ వాహనం కొంటున్నట్లయితే రోడ్ ట్యాక్స్ లేదా రిజిస్ట్రేషన్ ఫీజులు చెల్లించాల్సిన అవసరం లేదు. దీని ద్వారా మీరు సుమారు ఆరు వేల రూపాయల నుంచి పదివేల రూపాయల వరకు ఆదా చేయవచ్చు. మూడవ సబ్సిడీ స్క్రాపింగ్ ప్రోత్సాహకం. మీరు పాత ద్విచక్ర వాహనాన్ని మార్పిడి చేసి కొత్త వాహనం కొంటే మీరు ఐదు వేల రూపాయలు వరకు పొందవచ్చు. మొత్తం ఎంత ఆదా చేస్తారో, ఏ కార్ లేదా స్కూటర్ కొంటే ఎంత మొత్తం ఆదా అవుతుందో సమాచారం ఢిల్లీ ప్రభుత్వ వెబ్సైట్లో లభిస్తుంది. E V dot Delhi dot gov dot in వెబ్సైట్ను సందర్శించి అప్రూవ్డ్ ఈవీ మోడల్స్ పై క్లిక్ చేయండి. మార్కెట్లో అందుబాటులో ఉన్న వివిధ మోడల్స్ జాబితా ఉంది. వాటి ధర, మీరు పొందగల సబ్సిడీ, రోడ్ ట్యాక్స్ మరియు రిజిస్ట్రేషన్ ఫీజుల్లో మీరు ఆదా చేసే మొత్తం మరియు స్క్రాపింగ్ ప్రోత్సాహకంతో సహా అన్ని వివరాలు ఉన్నాయి. మొత్తానికి నేను చూసిన దానితో మీరు ఎలక్ట్రిక్ వాహనాలు కొంటే పదిహేను శాతం నుండి ఇరవై శాతం డిస్కౌంట్ పొందుతున్నారు. ఇప్పుడు ఈ సబ్సిడీని మీరు ఎలా క్లెయిమ్ చేయవచ్చు? ఇది చాలా సులభం.
అదే వెబ్సైట్లో లాగిన్ అవ్వండి. అందుబాటులో ఉన్న డీలర్ల జాబితా ఉంది. వీరి నుండి మీరు ఈ వాహనాలను కొనుగోలు చేయవచ్చు. మీరు వాహనం కొనుగోలు చేసిన తర్వాత విక్రేత మీకు ఈ పోర్టల్లో లాగిన్ అవ్వడానికి యూజర్నేమ్ మరియు పాస్వర్డ్ను అందిస్తారు. ఈ పోర్టల్ వెబ్సైట్లోనే ఉంటుంది. హోంపేజీలో లాగిన్ బటన్పై క్లిక్ చేయండి. మీ యూజర్నేమ్ మరియు పాస్వర్డ్ని నమోదు చేసి క్రింద కొంత సమాచారం భర్తీ చేయాలి. మూడు రోజుల్లో మీ ఖాతాకు సబ్సిడీ మొత్తం జమ అవుతుందని చెబుతున్నారు. ఈ విధానం ప్రారంభమైనప్పటి నుండి సుమారు ఆరు వేల మంది ఈ సబ్సిడీలను పొందారు. కానీ దీనికి ఎలాంటి పరిమితి లేదు. వచ్చే ఒకటి రెండు సంవత్సరాల్లో ఎప్పుడైనా మీరు ఎలక్ట్రిక్ వాహనం కొంటే ఈ సబ్సిడీల నుండి ప్రయోజనం పొందవచ్చు. తదుపరి సహజంగా వచ్చే ప్రశ్న ఏమిటంటే, ఎలక్ట్రిక్ వాహనం కొంటే ఎక్కడ ఛార్జ్ చేయాలి? ఈ ఎలక్ట్రిక్ వాహనాలను ఛార్జ్ చేయడానికి ఎంతమంది స్టేషన్లు నిర్మించారు? ప్రభుత్వం దీని సమస్యను కూడా పరిష్కరించే ప్రయత్నం చేసింది. అదే వెబ్సైట్లో మీరు ఛార్జింగ్ స్టేషన్ల స్థలాలను చూడవచ్చు. సుమారు డెబ్బై నుంచి ఎనభై ఛార్జింగ్ స్టేషన్లు ఉన్నాయి మరియు గూగుల్ మాప్స్ లింక్లు కూడా వెబ్సైట్లో పొందుపరచబడ్డాయి. ఢిల్లీలో ఈ ఛార్జింగ్ స్టేషన్లు ఎక్కడ ఉన్నాయో తెలుసుకోవడానికి. ఈ సెమ్ డాక్యుమెంట్లో ఈ ఛార్జింగ్ స్టేషన్లు వారంలో ఇరవై నాలుగు గంటలు తెరవబడి ఉన్నాయా లేదా దగ్గర్లో సిబ్బంది ఉన్నారా అని కూడా మీరు తెలుసుకోవచ్చు. అదనంగా వంద కొత్త ఛార్జింగ్ స్టేషన్లను నిర్మించేందుకు ప్రభుత్వం టెండర్ కూడా విడుదల చేసింది. త్వరలో ఈ స్టేషన్లు కూడా ఉపయోగించేందుకు సిద్ధంగా ఉండొచ్చు. సబ్సిడీలతో పాటు మీరు చేసే అతిపెద్ద ఆదా ఆపరేటింగ్ ఖర్చుపైనే ఉంటుంది. పెట్రోల్ డీజిల్ వాహనం కంటే రోజూ ఎలక్ట్రిక్ కారు ఉపయోగిస్తే ఇంధన ఖర్చుపై మీరు ఎనభై ఐదు శాతం వరకు ఆదా చేస్తారు. మీ కారు నెలకు రోజుకు నలభై కిలోమీటర్లు ఉపయోగిస్తే పెట్రోల్ డీజిల్ ఖర్చు సుమారు ఐదు వేల రూపాయల నుండి ఆరు వేల రూపాయలు ఉండొచ్చు. కానీ ఇదే ప్రయాణానికి విద్యుత్ ఖర్చు కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే అవుతుంది. అలాగే ఢిల్లీలో విద్యుత్ ఖర్చు ఎల్లప్పుడూ తక్కువగానే ఉంటుంది. మీ మనసులో వచ్చే తదుపరి ప్రశ్న ఏమిటంటే, మెయింటెనెన్స్ గురించి ఏమిటి? దీనికి కూడా ఎటువంటి ఆందోళన అవసరం లేదు. ఎందుకంటే ఎలక్ట్రిక్ వాహనాలకు పెట్రోల్ మరియు డీజిల్ వాహనాలతో పోల్చితే తక్కువ నిర్వహణ అవసరం ఉంటుంది. నా అభిప్రాయం ప్రకారం ఢిల్లీ ఎలక్ట్రిక్ వాహన విధానం సాధారణ వ్యక్తి మరియు వినియోగదారునికి చాలా ప్రయోజనకరం మరియు బాగా ఆలోచించబడింది. కానీ మరికొన్ని రాష్ట్రాలు కూడా ఎలక్ట్రిక్ వాహన విధానాలను తీసుకువచ్చాయి. కర్ణాటక మొదటగా ఎలక్ట్రిక్ వాహన విధానాన్ని తీసుకువచ్చిన రాష్ట్రం.
అయితే వారి విధానం ప్రధానంగా తయారీదారులపై దృష్టి పెట్టింది, కానీ వినియోగదారులపై అంతగా దృష్టి పెట్టలేదు. మహారాష్ట్ర కూడా ఢిల్లీలోని విధానంలాగే వినియోగదారులపై దృష్టి పెట్టే మంచి ఎలక్ట్రిక్ వాహన విధానాన్ని కలిగ ఉంది. అయితే అది పరిమితి కలిగ ఉంది. మొదటి ఒక లక్ష ఎలక్ట్రిక్ వాహనాల వరకు మాత్రమే ఈ సబ్సిడీ అందుబాటులో ఉంటుంది. మొదటి ఒక లక్ష మంది మాత్రమే సబ్సిడీని పొందగలరు. ఆ తర్వాత సబ్సిడీ ఇక అందించబడదు. ఢిల్లీ విధానం సంవత్సరాల పాటు కొనసాగుతుంది. ఈ సబ్సిడీ ప్రయోజనాలను పొందగలిగే వ్యక్తుల సంఖ్యకు పరిమితి లేదు. తెలంగాణలో కూడా అలాంటి విధానం ప్రకటించబడింది. ఢిల్లీలా తెలంగాణ కూడా ఎలక్ట్రిక్ వాహనాలపై రోడ్ ట్యాక్స్ మరియు రిజిస్ట్రేషన్ ఫీజులను తొలగించింది. కానీ మహారాష్ట్రలాగే ఇక్కడ కూడా పరిమితిని విధించారు. మొదటి రెండు లక్షల ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాలు మాత్రమే సబ్సిడీని పొందగలవు. మొత్తం చూస్తే నేను చెప్పినట్లే ఢిల్లీ విధానం ఉత్తమంగా అనిపించింది. ఇది వినియోగదారులకు అత్యంత అందుబాటులో ఉంటుంది. కాని మీరు ఏ రాష్ట్రంలో ఉన్నా మీ రాష్ట్ర ఎలక్ట్రిక్ వాహన విధానాన్ని పరిశీలించండి మరియు అందులో మీరు పొందగల సబ్సిడీలను చూడండి. ఇప్పుడు మీకు ఎలాంటి సాకులు లేవు. ఎప్పుడైనా కొత్త బైక్ లేదా స్కూటర్ కొనాలని లేదా మీ కుటుంబ సభ్యులు లేదా స్నేహితులు కొనాలని అనుకున్నప్పుడు ఎలక్ట్రిక్ వాహనాలనే ఎంచుకోండి. సబ్సిడీ పొందడంపై నేను అన్ని వివరాలను మీకు వివరించాను. దీన్ని వినియోగించి పెట్రోల్ మరియు డీజిల్ ధరల భారాన్ని తగ్గించుకోండి మరియు అదే సమయంలో పర్యావరణాన్ని కూడా రక్షించండి. మీరిలో కొందరు భారత్లో టెస్లా వస్తే దానికోసం వేచి ఉండాలని భావిస్తున్నారా? టెస్లా ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధ ఎలక్ట్రిక్ కార్ల తయారీ సంస్థ. ఇది ఎలాన్ మస్క్ కంపెనీ. కానీ నేను చెప్పేది ఏమిటంటే ఎదురు చూడకండి. ఎందుకంటే టెస్లా ధర యాభై లక్షలకు పైగా ఉంటుంది. టెస్లా భారత్లో తయారు చేయబడదు. దానిపై దిగుమతి సుంకం ఉంటాయి. అది వంద శాతం వరకు ఉండవచ్చు. అంటే కారు ధర రెట్టింపు కావచ్చు. కాబట్టి మీరు కోటీశ్వరుడు కాకపోతే మరొక రెండు నుంచి మూడు సంవత్సరాల్లో టెస్లా కొనే అవకాశం తక్కువే. అందువల్ల ఇతర ఎలక్ట్రిక్ వాహనాలపై దృష్టి పెట్టండి మరియు వాటిని కొనుగోలు చేయడం గురించి ఆలోచించండి. తక్కువ కాలానికి చూస్తే అంతగా ప్రాముఖ్యం ఉండకపోవచ్చు. కానీ దీర్ఘకాలంలో చూస్తే మంచి వార్త ఉంది. ఎందుకంటే టెస్లా భారతదేశంలో తన ఫ్యాక్టరీలను ప్రారంభించేందుకు ప్లాన్ చేస్తోంది. కర్ణాటకను స్థలంగా ఎంచుకున్నట్టు వినిపిస్తోంది. ఈ ప్రణాళిక విజయవంతమైతే ప్రపంచవ్యాప్తంగా మీరు మేడ్ ఇన్ ఇండియా టెస్లాను తప్పకుండా చూడగలరు. ఈ వీడియో మీకు సమాచారం ఇవ్వడానికి ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. చాలా ధన్యవాదాలు.